Welcome back to RoyalNews Telugu. మనం ప్రస్తుతానికైతే ఇక్కడ Congress youth leader Raj Kumar గారితో అయితే ఉన్నాం. మరి ఈయన మాటలోనైతే తెలుసుకుందాం. మొన్న నుంచి కూడా చూసుకుంటే ఈ రేస్కి సంబంధించి కేటీఆర్ గారు కొన్ని వందల కోట్లు ఆ, దోపిడీ చేశారండి, ఆయన దొబ్బారని కూడా congress వాళ్ళు కూడా మరి మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు వరకు అసలు ఎంతవరకు నిజం? మెయిన్గా మీ congress వాళ్ళు కావాలని ఆరోపిస్తున్నారని కూడా మరి brs వాళ్ళు అయితే చెప్తున్నారు. కేసీఆర్ కేటీఆర్ అన్న వ్యక్తి ఈ రేస్ వల్ల చాలా గొప్ప పేరు వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి, మరి హైదరాబాద్కి ఎంత గుడ్ నేమ్ వచ్చింది, పెద్ద పెద్ద స్టార్లు వచ్చి చూశారు. అటువంటిదేమో మీరు పాలన పక్కన పెట్టి టార్గెట్ చేయొచ్చు అని కేవలం ఆ కేటీఆర్ మీద విమర్శలు చేస్తున్నారని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఒకటి, ఈ కార్ రేస్ వల్ల తెలంగాణ రాష్ట్రానికంటే ఎక్కువ కూడా కేటీఆర్ గారికి పేరు తెచ్చుకోవాలని చూసిండ్రు.
ఉమ్.
అనంటే ఈ కార్ రేస్ వల్ల ఆనాడు సరే రాష్ట్రానికి ఏదైనా కూడా రాష్ట్ర బడ్జెట్ తోటి ఒక పని చేసినప్పుడు రాష్ట్రానికి క్యాబినెట్ అప్రూవల్ అని ఒక రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ క్యాబినెట్ తోటి అప్రూవల్ చేసి ఏదైనా నిర్వహించి ఒక చట్టబద్ధంగా చేయాలి. కానీ కేటీఆర్ గారు ఆ రోజు ఏం చేసిండ్రు, ఆయన క్యాబినెట్ వితౌట్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే హెచ్ఎండిఏ నుండి నా ఫార్టీ ఎయిట్ కోర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఆ యొక్క సంస్థకు బదిలీ చేయడం వల్ల రిటర్న్గా ఆ సంస్థ కూడా వీళ్లకు ఎలక్షన్ బాండ్స్ రూపంలో మళ్ళీ చేసింది. దీన్ని క్విట్ ప్రో రూపంలో ఇది ఒక అవినీతి జరిగింది, మేము మీకు ఇచ్చినాం మీరు మాకు ఇవ్వండి అన్నట్టుగా ఏదైతే ఇది చట్ట విరుద్ధం కాబట్టి అటువంటి చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేసినప్పుడు ప్రభుత్వం, బాధ్యత గల ప్రభుత్వం ఏదైనా కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నది అతని మీద ఆరోపణలు చేయడమే కాకుండా వాటన్నిటిని ఆరోపణలు చేసి వాటన్నిటి చట్టబద్ధంగా ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ అనేది ఒక గవర్నర్ అప్రూవల్ తీసుకొని ఏదైనా ఒక లా అండ్ ఆర్డర్ ప్రకారంగా పోతున్నాం తప్ప ఇక్కడ ఎక్కడ కూడా కక్ష సాధింపు అనేది లేదు.
ఉమ్.
కక్ష సాధింపు అనేది గత పది సంవత్సరాల్లో brs పార్టీ నాయకులు చేసిండ్రు. ఏదైతే ప్రజా సంఘాల మీద కావచ్చు, అదేవిధంగా పొలిటికల్ లీడర్ల మీద కావచ్చు, ఉద్యమ జేఏసీ లీడర్ల మీద కావచ్చు, ఇదా పలు ఎవరైనా కూడా వాళ్ళని తీసుకుపోయినారు. ఎగ్జాంపుల్ మనం చెప్పినట్టయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టినరో మనం చూసినాం. ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతన్ని ఇబ్బంది పెట్టినరు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యునిగా అతని మీద ఇబ్బంది పెట్టినరు, ఒక రాష్ట్ర పార్టీ నాయకునికి ఇబ్బంది పెట్టినరు. ఇప్పటికి కూడా అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న కూడా అతన్ని దూషణలు ఆడడం, అతని మీద ఇది వ్యంగ్యంగా మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం, సోషల్ మీడియాలో చాలా వికృత చేష్టలతో ప్రచారం చేయడం ఇది brs పార్టీ నాయకుల పద్ధతి. brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకుడు ఏదైతే గద్దర్ కావచ్చు, ఈ యొక్క మన మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ఉద్యమ జేఏసీ నాయకుడు కోదండరామ్ గారు కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్కరు ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళను ఏ విధంగా ఎటువంటి ఏదైతే నోటీసులు లేకుండానే అరెస్టు చేయడం అనేది అది కక్ష సాధింపు.
ఉమ్.
అది కక్ష సాధింపు అంటే దానికి ఎగ్జాంపుల్ brs పార్టీ. ఈరోజు ఎక్కడ కూడా congress పార్టీ ఆరోపణలు చేసి చట్టబద్ధంగా వాటి మీద ఎంక్వైరీ చేస్తుంది. ఎంక్వైరీ రుజువు అయిన తర్వాత చట్టం తన పని చేస్తుంది.
కానీ ఆహా, నిన్న ఇప్పుడు ఇదే విషయం మీద కూడా కేటీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అయితే అన్నారు. సవాలు విసురుతున్నాము, మేము ఏ తప్పు చేయలేదు, ప్రజలకు తెలుసు, మీకు దమ్ము ఉంటే నిరూపించండి, మేము జైలుకి వెళ్ళడానికి కూడా రెడీ, మేము తప్పు చేస్తున్నట్టు కూడా ఆయన మాట్లాడుతున్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
సవాలు ఎవరికి విసురుతుండైనా congress పార్టీకి ఇవ్వను విసరని అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
సవాలు అనేది ఆయన అధికారులకు విసురుతుండేమో. అధికారులకు విసిరితే ఈరోజు congress పార్టీ ఎక్కడ కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వడం లేదు.
ఉమ్,
ఓన్లీ ప్రభుత్వ పరంగా ఒక తప్పు జరిగిందని తెలిసినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసింది, అది ప్రభుత్వ బాధ్యత. ఒక్కసారి అది ఎంక్వైరీ అధికారుల చేతికి వెళ్ళినప్పుడు ప్రభుత్వం తప్పుకుందా నుండి ఈరోజు అర కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ అయినా అరెస్ట్ కాకపోయినా ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, మా congress పార్టీ నాయకులకి ఏం సంబంధం లేదు.
ఉమ్,
ఏదైనా తప్పు జరిగితే అరెస్ట్ అవుతారు, తప్పు జరగకపోతే యాజ్ యూజువల్గా ఇప్పుడు ఉన్నట్టే ఉంటాడు.
ఉమ్.
ఎందుకు కేటీఆర్ అంత బట్టలు చింపుకుంటుండో అర్థమైతలేదు.
కానీ ఇవన్నీ లొట్టపీస్ కేసులని కూడా ఆయన మాట్లాడుతున్నారు, ఈ రేసు ఇవన్నీ కూడా అంటే ప్రజల్ని మభ్య పెట్టొచ్చని congress పార్టీ చేస్తుందని కూడా మరి ఆయన అంటున్నారు, నిజమేనా?
ఒకటి భయ, లొట్టపీస్ కేసు అనేది brs పార్టీ నాయకులే.
ఉమ్,
ఇప్పుడు ఈ కార్ రేస్ ఏదైనా దర్యాప్తు ముందర జరిగేసరికి లొట్టలేసుకుంటూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టేది కూడా brs పార్టీ నాయకులే.
ఉమ్,
మరి లొట్టపీస్ కేసు అనుకున్నప్పుడు హరీష్ రావు ఎందుకు గగ్గోలు పెడుతుండు, ఆ పార్టీ నాయకులు ఎందుకు గగ్గోలు పెడుతుండ్రు, కేటీఆర్ ఎందుకు గగ్గోలు పెడుతుండ్రు? నిజంగా లొట్టపీస్ అంటే లైట్ తీసుకో కదా, మరి ఎందుకంత ఆగమాగమవుతుండు కేటీఆర్?
ఉమ్,
ఈరోజు గతంలో అన్యాయంగా అక్రమంగా ప్రత్యర్థి పార్టీ నాయకులను, ప్రతిపక్ష పార్టీ నాయకులను కేటీఆర్ అరెస్ట్ చేసిండు.
ఉమ్,
కానీ ఇప్పుడు congress పార్టీ ఒక చట్ట ఒక చట్టబద్ధంగా వ్యవహరిస్తుంటే కేటీఆర్ ఏమంటాడు? నన్ను అరెస్ట్ చేయరు, అరెస్ట్ చేయరు, అరెస్ట్ చేయరు అంటుండు. అరెస్ట్ చేస్తే నేను పోతా, జైలుకు పోతా, జిమ్ చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, మంచిగా ఫిట్గా అవుతా, బయటకు వస్తా, మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటుండు కదా.
ఉమ్.
అంటే ఇక్కడ అరెస్టు చేయాలి చేయాలని అంటే ఎంత ఒళ్ళు బలిసి కొట్టుకుంటుండు కేటీఆర్.
అంటే గతంలో నుంచి ఒక సామెత ఉంది, మరి మీరు విన్నారా లేదో తెలియదు, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు సీఎం అవుతారంటారు కదా, అదేమైనా
అట్లా అంటే మా ముఖ్య
అంటే సోషల్ మీడియాలో ఇలా ట్రోల్ అవుతుంది.
జైలుకు పోయొచ్చిన వాళ్ళు brs పార్టీలో ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటే కవితనే పోయొచ్చింది ఫస్ట్ నుంచి కూడా జైలుకు, మరి ఆమెను ముఖ్యమంత్రి చేస్తారా brs పార్టీ నాయకులు?
ఆ, ఉమ్,
ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, ఈరోజు జైలుకు పోయేస్తే అన్యాయంగా ఎవరినైతే అక్రమంగా అరెస్ట్ చేస్తారో వాళ్ళు ముఖ్యమంత్రులు అయినరు.
ఉమ్,
ఇట్లా అవినీతి చేసి అడ్డగోలుగా దొరికిన వాళ్ళు జైలుకు పోతే ఏమవుతారు? క్రిమినల్స్ అవుతారు, ముద్దాయిలు అవుతారు.
ఓకే. ఉమ్.
కేటీఆర్ యొక్క లాజిక్ మర్చిపోతుండ్రు.